పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వినాయక ప్రతిమలు పంచిన ప్రాంతీయ ప్రెస్ క్లబ్ వినాయక చవితి పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రాంతీయ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ సభ్యులకు, మిత్రులకు తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్ కార్యాలయంలో మట్టి వినాయక ప్రతిమలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొమ్ముల వెంకట సుబ్బారాయుడు, సభ్యులు శ్రీధర్, చంద్రశేఖర్, పివిఎస్ రాజు, రాము, శ్రీనివాసరాజు, సబీర్ దామస్, చిలుకూరి నాగరాజు, మధురెడ్డి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. ప్రెస్ క్లబ్ ఆఫీస్కు సభ్యులు శ్రీధర్ గడియారాన్ని అందజేశారు. అపర్ణ సూపర్ మార్కెట్ గ్రంథి ప్రసాద్ గ్లూకోజ్ ప్యాకెట్లను కూడా అందజేశారు.
పైలట్.
వినాయక స్వామి అలా చూడు, కింద పెట్టు తలకాయ.
మీరు రండి, ఆయన తీస్తారు ఫోటో.
నేను తీస్తాను, వెళ్ళండి.
రండి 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 బాబు, అధ్యక్షులు వారు.
రండి, పర్లేదు రండి.
ఎంత గౌరవంగా ఉండాలి.
అట్లా.
గణపతి బప్పా మోరియా. సార్.
ఆయన రమ్మను.
ఎంత గౌరవంగా ఉండాలి. లేదా ఊరుకో ఇప్పుడు నాకు.
బాబా, నేను ఏం అనలేదా బాబా? గణపతి బప్పా మోరియా. సార్.